వినాయక నవరాత్రుల సందర్భంగా బాలనగర్ డీసీపీ సురేష్ కుమార్, కూకట్పల్లి జోనల్ కమిషనర్ అపూర్వ చౌహాన్ నేతృత్వంలో నేడు వినాయక మండప నిర్వాహకులు సమన్వయ సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో అన్ని శాఖల అధికారులు, గణేష్ ఉత్సవ కమిటీ నిర్వాహకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా డీసీపీ సురేష్ కుమార్ మాట్లాడుతూ నవరాత్రుల్లో తీసుకోవాల్సిన జాగ్రత్తలు, చేపట్టవలసిన చర్యల గురించి సమావేశం నిర్వహించామన్నారు. గణేష్ ఉత్సవ కమిటీ నుంచి సూచనలు, సలహాలు తీసుకుని సంబంధిత డిపార్ట్మెంట్లలో సమన్వయం చేశామని చెప్పారు. ట్రాఫిక్, ఫైర్, రోడ్స్, ఎలక్ట్రిసిటీ సంబంధించిన వాటిపై ఎలాంటి చర్యలు తీసుకోవాలి, జాగ్రత్తలు పాటించాలి అనేది వివరించామని చెప్పారు.
ఆ, ఇట్లా సెలబ్రేషన్ చేసుకోవాలి గట్టిగా మనం అందరం కూడా. వేదిక మీద ఉన్నటువంటి ఐఏఎస్ శ్రీ సురేష్ కుమార్ గారికి, జోనల్ కుమార్ జో- జోనల్.
గత సంవత్సరం లాగా ఈసారి కూడా గణేష్ నిమజ్జనం చాలా సమర్థ సమర్థవంతంగా చేయాల్సి ఉంటుంది. దీనికి ఏదైనా లాస్ట్ టైం లోపాలు ఉన్నాయో దీనికి ఎట్లా పరిష్కరిస్తూ ఈసారి ముందుకు వెళ్ళొచ్చు, దీనికి ఈ సమావేశం చేయడం జరిగింది. అందులో కొన్ని మంచి సలహాలు, సూచనలు కూడా ఉన్నాయి. దీనికి అన్నీ పరిష్కరిస్తూ అమలు చేస్తాం. ఆ, అన్ని డిపార్ట్మెంట్స్తో కోఆర్డినేషన్ చేసేసి ఈసారి లాస్ట్ టైం కంటే బెటర్గా చేయాల్సి ఉంటుంది. దీనికి ఒక జాయింట్ ఎఫర్ట్ తీసుకొని ముందుకు వెళ్తాం. Thank you.
వచ్చే గణేష్ నవరాత్రుల సందర్భంగా తీసుకోవాల్సిన జాగ్రత్తలు, చేపట్టాల్సిన చర్యల గురించి గణేష్ ఉత్సవ నిర్వాహకులతోటి, అదేవిధంగా జోనల్ కమిషనర్ కూకట్పల్లి గారు, వివిధ శాఖలు, పోలీసు వారు అందరితో కలిపి ఒక కోఆర్డినేషన్ మీటింగ్ ఈరోజు ఇక్కడ కూకట్పల్లి పోలీస్ స్టేషన్ లిమిట్స్లో పెట్టుకోవడం జరిగింది. దీనికి సంబంధించి ఆర్గనైజర్స్ నుంచి వాళ్ళ యొక్క సూచనలు, సలహాలు, వాళ్ళకి ఎదురయ్యే ఇబ్బందులు అన్నీ తెలుసుకోవడం జరిగింది. దానికి వివిధ డిపార్ట్మెంట్ నుంచి వివిధ అధికారులు స్పందించారు. వాళ్ళు ఏమేం చేయగలుగుతున్నారో చెప్పారు. అదేవిధంగా ట్రాఫిక్ కానీ, పార్కింగ్ కానీ, రోడ్స్కి సంబంధించి కానీ, ఇరిగేషన్కి సంబంధించి కానీ, ఎలక్ట్రిసిటీకి సంబంధించి కానీ, ఫైర్కి సంబంధించి కానీ ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి చర్యలు చేపడుతున్నాం అన్నీ కూడా వివరించాము. ఇది ఈ ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ గణేష్ వచ్చే గణేష్ నవరాత్రి ఉత్సవాల్ని సమర్థవంతంగా, శాంతియుతంగా నిర్వహించడం. Thank you. ఇప్పుడు.